హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నవరాత్రులలో నాలుగవ రోజు కుష్మాండ దేవి. కుష్మాండ దేవి నవదుర్గలలో నాలుగవ రూపం. తన దివ్యమైన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించినట్లు నమ్ముతారు. ఆమెకు ఎనిమిది చేతులుంటాయి. ప్రతి ప్రతి చేతిలో త్రిశూలం, చక్రం, కమండలం, ధనుస్సు, కమలం, అక్షమాల వంటి పవిత్ర వస్తువులు ఉంటాయి. ఆమె పూజలు నవరాత్రులలో నాలుగో రోజున చేస్తారు. ఈ పూజల్లో పెరుగు, పాయసం వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. కుష్మాండ దేవి రూపం అష్టభుజాలు. ఆమెకు ఎనిమిది చేతులు ఉంటాయి. ఇవి ఆమెను అష్టభుజ దేవిగా సూచిస్తారు. ఆయుధాలు మరియు వస్తువులు. ప్రతి చేతిలో త్రిశూలం, చక్రం, కమండలం, ధనుస్సు, అక్షమాల, కమలం వంటివి ఉంటాయి. ప్రకాశవంతమైన రూపం. ఆమె తేజస్సు ఆధ్యాత్మిక ప్రకాశవంతమై నిండి ఉంటుంది. సృష్టికర్త. తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించిన దేవతగా ఆమెను భావిస్తారు. కుష్మాండ దేవి పూజలు మరియు విశిష్టత. నవరాత్రి నాలుగో రోజు ఈ దేవతను నవరాత్రి నాలుగో రోజున పూజిస్తారు. విశ్వశక్తికి ప్రతీక. ఆమె విశ్వశక్తులకు ప్రతీక మరియు జీవితాన్ని పెంపొందించుకోవడానికి, శక్తిని సమతుల్యం చేసుకోవడానికి ప్రేరణనిస్తుంది. ప్రసాదాలు. ఆమెకు పెరుగు, పాయసం, పండ్లు వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. ధ్యానం మరియు శ్లోకాలు. ఆమెను ఆరాధించడానికి శ్లోకాలు, వైదిక ఆచారాలు నిర్వహిస్తారు. సూర్యగ్రహం. సూర్యగ్రహం కుష్మాండ దేవిచే నిర్ణయించబడుతుందని నమ్ముతారు. ఆరోగ్యం మరియు సంపద. ఆమె ఆరోగ్యానికి మెరుగుపరుస్తుందని, సంపదను, శక్తిని ప్రసాదిస్తుందని భక్తులు నమ్ముతారు. శివుడు, బ్రహ్మ పూజ. కుష్మాండ దేవి పూజ తర్వాత శివుడు మరియు బ్రహ్మను కూడా పూజించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.